Hi friends, Shri Shirdi Sai ఆత్మజ్ఞానతత్వం part twelve. New spiritual master Sai Ratna Sai Bandhu Bhimaneni Vamsikiran గారు షిరిడి సాయి ఏకాదశ సూత్రాలపై అనేక పరిశోధనలు చేసి అందులోని యోగ రహస్యాలను, బాబా చెప్పిన సత్య మార్గాన్ని, ఆత్మజ్ఞాన తత్వాన్ని సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో శ్రీ షిరిడి సాయి ఆత్మజ్ఞానతత్వం అనే అద్భుతమైన గ్రంథరాజం ద్వారా మనకి అందించడం జరిగింది. సద్గురు స్పిరిచువల్ ఫౌండేషన్ ద్వారా ఆ పుస్తకంలోని కర్మ ధ్యానం చేసే పద్ధతి అనే అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. కర్మ ధ్యానం చేసే పద్ధతి. మీరు ఏదైనా తీవ్రమైన బాధని అనుభవిస్తూ ఉంటే తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ఆ ప్రదేశంలోనే రెండు కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఇరవై నిమిషాలు ధ్యానం చెయ్యండి. ఇరవై నిమిషాలు గడిచాక మీ ఆలోచనలు అన్నీ ఆగిపోయి మీకు చక్కటి ప్రశాంతమైన శూన్యస్థితి కలుగుతుంది. అప్పుడే భగవంతునికి మీకు అనుసంధానం ఏర్పడుతుంది. ఆ శూన్యస్థితిలో పూర్తి అంకిత భావంతో బాబాని ప్రశ్న వేయండి. బాబా, నేను ఈ తీవ్రమైన బాధని అనుభవిస్తున్నాను అంటే గతంలో ఎప్పుడో ఎవరినో బాధించాను, దయచేసి దానిని నాకు చూపించండి అని మూడుసార్లు మనసులో కోరుకోండి. తరువాత కళ్ళు తెరవకుండానే మరలా ఇరవై నిమిషాలు శ్వాసను గమనిస్తూ ధ్యానం చెయ్యండి. తరువాత పడుకొని హాయిగా నిద్రపోండి. ఆ యోగ నిద్రలో మీకు స్వప్న సందేశం వస్తుంది. మీ బాధకు కారణమైన గతంలో మీరు మరొక ప్రాణికి చేసిన హింసాత్మక దృశ్యాలు మీకు స్పష్టంగా కనిపిస్తాయి. ఇది ఆ రోజే రావచ్చు లేదా కొన్ని రోజులు పట్టవచ్చు. మీ శ్రద్ధను అనుసరించి ఉంటుంది. ఇలా నలభై రోజులు చేస్తే ఖచ్చితంగా ఏదో ఒకరోజు స్వప్న సందేశం వస్తుంది. స్వప్నం వచ్చిన తరువాత మీకు కలలో కనిపించిన దృశ్యాన్ని గుర్తు తెచ్చుకొని మీరు ఎప్పుడు ధ్యానంలో కూర్చున్నా మీచే హింసించబడిన ఆ ప్రాణికి లేదా ఆ వ్యక్తులకు క్షమాపణ మనస్ఫూర్తిగా చెప్పండి. ఇకపై ఎవరిని ఏ ప్రాణిని మాటలతో చేతలతో హింసించను అని బాబాకు ప్రమాణం చెయ్యండి. అప్పుడు బాబా రంగంలోకి దిగి మీ పరివర్తననే అస్త్రంగా మలచి మన దుష్కర్మల్ని తీసివేస్తారు. బాబాకు మాట ఇచ్చినట్లు మాంసాహారం సైతం పూర్తిగా మానివేయండి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అన్న సూత్రాన్ని అనుసరించి మీకు జ్ఞానం వచ్చింది కనుక మీ కర్మ రద్దు చేయబడుతుంది, మీ అనారోగ్యం మాయమవుతుంది. ఇది ఎవరైనా చేయవచ్చు, కావలసిందల్లా శ్రద్ధ, నమ్మకం. ఉదాహరణకు ఒక వ్యక్తి అనుభవం. నా పేరు రమేష్, మాది వైజాగ్. ఒకసారి బాబా గుడిలో బాబా సందేశం అన్న ప్రవచనం జరుగుతూ ఉంది. సమాధి స్థితిలో నుంచి మన అనారోగ్యాలకి కారణం కనుక్కోవచ్చని, దానివలన మన జబ్బులను ఎటువంటి మందులు వాడకుండా నయం చేసుకోవచ్చని బాబా సందేశం ఇస్తున్న వంశీ గారు చెప్పగా విన్నాను.
నాకు ఉబ్బసం వ్యాధి ఉంది. ఆయాసం ఎక్కువగా వస్తుంది. చలికాలమైతే ఇక చెప్పనక్కర్లేదు. ఎన్ని మందులు వాడినా నా పరిస్థితి మెరుగుపడలేదు. అందుకని నా వ్యాధి ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలని వంశీ గారు చెప్పినట్లు ఒకరోజు పొద్దున్నే మూడు గంటలకు లేచి ధ్యానం చేశాను. తరువాత కొంతసేపటికి శూన్యంగా అనిపించింది. అప్పుడు మనసులో అనుకున్నాను, బాబా, ఎప్పుడో ఎవరికో ఏదో హాని కలిగించాను, ఇప్పుడు ఉబ్బసం వ్యాధిని అనుభవిస్తున్నాను, దయచేసి నా నేరాన్ని నాకు చూపించండి అని ఆర్తిగా వేడుకున్నాను. తరువాత కళ్ళు తెరవకుండానే కాసేపు ధ్యానం చేసి నిద్రపోయేవాడను. అలా ప్రతిరోజు శ్రద్ధగా చెయ్యగా నాకు పద్దెనిమిదవ రోజు ఒక స్వప్నం వచ్చింది. నేను ఒక జింకను పట్టుకొని దాని ముక్కు రంధ్రాలను నోటిని గట్టిగా నొక్కిపెట్టి ఊపిరి ఆడకుండా చేసేశాను, చంపేశాను. నాకు అర్థమయ్యింది, ఒకానొక జన్మలో ఒక ప్రాణికి ఊపిరి ఆడకుండా చేసినందుకు నేను ఇప్పుడు ఉబ్బసం వ్యాధిని అనుభవిస్తున్నాను అని. నాకు ఎంతో బాధ కలిగింది. ఉబ్బసం వ్యాధితో కొంచెం ఊపిరి అందకపోతేనే ఇంత బాధపడతామే, మరి అలాంటిది ఒక ప్రాణికి ఊపిరి అందకుండా చేశానా అని నా మీద నాకే అసహ్యం వేసింది. తరువాత ధ్యానంలో కూర్చుని, బాబా మన్నించు, నేను అనుభవిస్తున్న వ్యాధికి కారణం చక్కగా చూపించావు, నేను క్షమాపణ కోరుకుంటున్నాను, ఇంకెప్పుడు ఏ ప్రాణిని హింసించను, ససేమిరా మాంసాహారం తినను అని బాబాకు మనస్ఫూర్తిగా ప్రమాణం చేశాను. అదేం విచిత్రమో, ఎన్నో సంవత్సరాలుగా తగ్గని నా వ్యాధి ఒక్క రోజులో మాయమయ్యింది. ఇది నేను ఎవరినీ నమ్మించాలని చెప్పడం లేదు. నేను బాబా చెప్పిన సమాధి స్థితి ద్వారా నా జబ్బుని నయం చేసుకున్నాను. మీరు కూడా ప్రయత్నం చేసి మీ అనారోగ్యాలను తగ్గించుకుంటారని ఈ విషయాన్ని చెబుతున్నాను. పై విషయం ఆధారంగా మనకి తెలిసింది ఏమంటే, మన అనారోగ్యాలకు మనమే కారణం. దానికి బాబాని రక్షించమని వేడుకుంటే ఏం లాభం? రక్షించడానికి బాబా సదా సిద్ధంగా ఉన్నారు. కానీ మన కర్మలు బాబా చేతులు కట్టివేస్తాయి. అందుచేత బాబా రక్షించు అని వేడుకోవడం మానివేసి, అసలు నేను అనుభవిస్తున్న బాధ ఒకప్పుడు నేను వేరొకరికి పెట్టాను కనుక ఇప్పుడు దాని ఫలితాన్ని అనుభవిస్తున్నాను అని ఒప్పుకొని కర్మధ్యానం చేసి కారణం తెలుసుకొని జ్ఞానం తెచ్చుకొని పరివర్తనా హృదయం అలవర్చుకొని అనారోగ్యాన్ని దుష్కర్మలని దగ్ధం చేసుకుందాం. బాధలు అనుభవిస్తూ ఉండేవారితో బాబా అంటుంటారు, వచ్చిన బాధను ఓర్చుకోండి, అల్లాయే ఆర్చి తీర్చేవాడు, దానిపై నిలబడి ధ్యానించండి, అతడే మన క్షేమం చూసేవాడు. వారి పాదాలకు శరీరము, మనస్సు, వాక్కు, ధనము సమస్తము అర్పించండి, సర్వస్వము శరణాగతి చెయ్యండి, అటుపై వారేమి చేస్తారో చూడండి.
రేపటి భాగంలో సమాధి మందిర నిర్మాణం అన్న అంశాన్ని తెలుసుకుందాం. ఇంతటి అద్భుతమైన సాయి ఆత్మజ్ఞాన తత్వాన్ని బాబా ద్వారా గ్రహించి మనకు అందించిన వంశీ గారికి శతకోటి కృతజ్ఞతాభివందనాలు. Thank you.